Welcome back to Karthik Bio Academy YouTube channel. Dear friends, అయితే ఈ రోజు నుంచి మనకి కార్తిక్ బయో అకాడమీ యాప్లో గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. దీని ఇంటర్ఫేస్ అనేది ఈ విధంగా ఉంటుంది. ఈ యాప్లో మనకి ఏపీ అదేవిధంగా తెలంగాణలో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజీ అభ్యర్థులకి వారికి ఉపయోగపడే విధంగా మనకి మెథడ్ బుక్ అనేది రాయటం జరిగింది. అది డిటిపి చేయించాను. అది యూనిట్ 1 అనేది ఈరోజు రిలీజ్ చేస్తున్నాను. యూనిట్ 2, యూనిట్ 3 అలాగా ఆర్డర్లో అప్లోడ్ చేస్తూ ఉంటాను. అయితే మొత్తానికి కలిపి బుక్ చేద్దామనేటువంటి ఆలోచన ఉన్నప్పటికీ కూడా మార్కెట్లో బుక్ రాదండి. ఎందుకంటే దానికి కొన్ని కారణాలు ఉన్నాయి కాబట్టి మార్కెట్లో బుక్స్ని రిలీజ్ చేయట్లేదు. అయితే కార్తీక బయో అకాడమీ యాప్లో ఆబ్జెక్టివ్ బిట్స్ కోర్స్ ఉంది. తర్వాత ఈ యొక్క టెక్స్ట్ బుక్ నేను pdf రూపంలో ఇస్తున్నాను. ఆ pdf file మన యాప్లో అందుబాటులో ఉంటుంది. ప్రస్తుతానికి మనకి మొత్తం డిటిపి అయిపోయింది, కొంచెం డెవలప్మెంట్ చేస్తున్నాను కాబట్టి ఒక్కొక్క యూనిట్ అనేది మీకు సెండ్ చేస్తూ ఉంటాను. ఎందుకంటే టైం వేస్ట్ కాకుండా ఉంటుంది. కొంచెం రెఫరెన్స్కి మనకి టైం సరిపోదు కాబట్టి కొంచెం చదువుకుంటే బాగుంటుందనే ఉద్దేశంతో ముందుగానే మీకు ఒక్కొక్క యూనిట్ అనేది యాప్లోనే సెండ్ చేస్తాను. దయచేసి గుర్తుపెట్టుకోండి, కార్తిక్ బయో అకాడమీ యాప్ అది గూగుల్ ప్లే స్టోర్లో అందుబాటులో ఉంటుంది. ఆ గూగుల్ ప్లే స్టోర్కి వెళ్ళి యాప్ డౌన్లోడ్ చేసుకుని దాంట్లో ఉన్నటువంటి AP Telangana school assistant biological science methodology మెటీరియల్ని డౌన్లోడ్ చేసుకుని చదువుకోండి. ఆ డౌన్లోడ్ ఆప్షన్ అనేది నేను ఇస్తున్నాను, డౌన్లోడ్ అవుతాయి. ఒకవేళ డౌన్లోడ్ కానట్లయితే మీకు 99% అవుతుంది. ఒకవేళ కాకపోతే మనకి వాట్సాప్ నెంబర్కి నాకు మెసేజ్ చేయండి లేదా వాయిస్ మెసేజ్ పెట్టండి. 9010407013 ఇది వాట్సాప్ నెంబర్ అవుతుంది. మీరు యాప్లోనే పేమెంట్ చేసి అది డౌన్లోడ్ చేసుకోండి. అయితే చాలా కష్టపడి 2014, 2016, 2023 ఈ మూడు రకాల ఉన్నటువంటి తెలుగు అకాడమీ బుక్ ని, బయలాజికల్ సైన్స్ బుక్ ని రిఫర్ చేస్తూ చాలా జాగ్రత్తతో రాయటం జరిగింది. అది చాలా ఉపయోగకరంగా ఉంటుందనేది నా బలమైనటువంటి విశ్వాసం. కాబట్టి మీరేం చేస్తారంటే ఈ రోజు నుంచి ఆ మెటీరియల్ డౌన్లోడ్ చేసుకుని అన్ని మెటీరియల్ వచ్చిన తర్వాత స్పైరల్ బైండింగ్ చేయించుకోండి, చదువుకోండి, బాగుంటుంది. అయితే ఇది ఇప్పటికే కాదు, అంటే I mean దీనికి ఇప్పుడు ఎలా వదిలేయమేము. ఏం చేస్తామంటే మన యాప్లోనే ఈ మొత్తం మెటీరియల్ సెండ్ అయిపోయిన తర్వాత ఏదైనా ఇంపార్టెంట్ పాయింట్ ఏమైనా ఇంకా మర్చిపోయామా, ఎక్కడైనా మిస్టేక్స్ ఉన్నాయా, అన్ని విషయాలు యూట్యూబ్ ద్వారా తెలియజేస్తాను. ఏమైనా మిస్టేక్స్ ఉంటే యూట్యూబ్ లో అప్లోడ్ చేస్తూ ఉంటాను, దయచేసి గమనించండి. తర్వాత మనకి మెథడ్ క్లాసెస్ లో ఒక యూనిట్ మిగిలిపోయింది తెలంగాణ అభ్యర్థుల కోసం, బోధన అభ్యాసన పరివర్తన, అది కూడా అప్లోడ్ చేస్తాను, ప్రాబ్లం లేదు. దయచేసి ఈ అవకాశాన్ని సద్వినియోగం చేసుకోండి. మరి కోర్స్ అనేది మనకి ఆగస్ట్ 31 వరకు మనకి అందుబాటులో అయితే ఆగస్ట్ 31 లేదా సెప్టెంబర్ మొదటి వీక్ ఆ టైంలో వరకు నేను యాప్ లో ఉంచుతాను. దయచేసి గమనించండి. ఈ విషయాన్ని మీ ఫ్రెండ్స్ కి తెలియచేయండి. మీ వాట్సాప్ గ్రూప్ లో ఎవరంటే షేర్ చేయండి. ఈ రోజు నుంచి మనకి యాప్ లో అందుబాటులో ఉంటుంది మెటీరియల్. చాలా నీట్ గా రాశాను. ఎంత మెటీరియల్ రాసినా కూడా మనకి చిన్న చిన్న మిస్టేక్స్ అయితే ఉంటాయి. దయచేసి ఏమైనా మిస్టేక్ ఉంటే నా దృష్టికి తీసుకురండి వాట్సాప్ నెంబర్ ద్వారాగా. ఏమైనా చిన్న చిన్న కరెక్షన్స్ ఉంటే మనకి మీరు అడ్జస్ట్ చేసుకోండి. ఎక్కడైనా గ్యాప్ ఉంది అంటే అక్కడ ఇంగ్లీష్ వర్డ్ ఉండాలి అని చెప్పేసి అనుకోండి. ఎందుకంటే తెలుగు టైపింగ్ చేసే వాళ్ళు ఇంగ్లీష్ అక్కడ టైప్ చేయట్లేదు, దానివల్ల కొంచెం ఇబ్బంది అవుతుంది. సో ఇది చాలా జాగ్రత్తగా రాశాను. సో ఎంత ఇంపార్టెంట్ జాగ్రత్త రాసినా కొన్ని కొన్ని మిస్టేక్స్ ఉంటాయి కాబట్టి మీరు పెద్ద మనసుతో అర్థం చేసుకొని మీ ప్రిపరేషన్ కొనసాగిస్తారని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. యాక్చువల్గా అయితే ఈ మెథడ్ బుక్ నేను రాయాలని అనుకోలేదు, కానీ దిగిన తర్వాత తెలిసింది దీని యొక్క కష్టం ఏంటి, మరి ఎంత చాలా జాగ్రత్త రాయాలి, చాలా కష్టాలు ఉంటాయి దీంట్లో, చాలా హార్డ్ వర్క్ చేయాలి. మరి అవి అనుకోలేదు నేను, కానీ దిగిన తర్వాత తెలిసింది నాకు చాలా హార్డ్ వర్క్ ఉంటుందని. సో ఏది ఏమైనప్పటికీ కూడా ఆస్పిరెంట్ కి ఉపయోగపడే విధంగా ఉంటే చాలు. కాబట్టి ఈ రోజు ఒక యూనిట్, ఫస్ట్ యూనిట్, అదేవిధంగా ఎయిత్ యూనిట్ కమ్యూనిటీ రిసోర్స్ ఒకటి, అదేవిధంగా మనకి ఫిఫ్త్ యూనిట్ బోధన అభ్యాసన పరివర్తన నేను సెండ్ చేస్తున్నాను. సో సిలబస్ అనేది ఏపీకి తెలంగాణకి కామనే, డౌట్ ఏమీ లేదు. ఏపీలో ఓన్లీ చిన్న సబ్ టాపిక్ ఇచ్చేసి వదిలేశాడు. అదే తెలంగాణలో సబ్ టాపిక్ లో ఇంకో కొన్ని కొన్ని చిన్న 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 టాపిక్స్ కూడా సిలబస్ లో ఇవ్వటం జరిగింది కాబట్టి మనకి ఎక్కువ మొత్తంలో కనిపిస్తుంది. సో రెండింటికి సేమ్, ఏపీకి తెలంగాణకి సేమ్ మెథడాలజీ సిలబస్, కానీ తెలంగాణకి ఒక ఫిఫ్త్ యూనిట్ మాత్రమే కొంచెం డిఫరెంట్ గా ఉంటుంది. తర్వాత తెలంగాణ వారికి 2016లో బుక్ లో ఉన్నటువంటి మెథడ్ బుక్ లో ఉన్నటువంటి అంశాలు ఎక్కువ ఇవ్వటం జరిగింది. ఆ విషయాన్ని మీరు గుర్తుపెట్టుకోండి. సెండ్ చేసినటువంటి మెటీరియల్ ఇరు రాష్ట్రాల్లో ఉన్నటువంటి స్కూల్ అసిస్టెంట్ బయాలజికల్ సైన్స్ అభ్యర్థులకి ఉపయోగపడుతుంది. మీరు చేసే హెల్ప్ ఏంటంటే, ఈ వీడియో చూసిన ప్రతి ఒక్కరు కూడా ఈ Karthik Bio Academy మీద మీ యొక్క నమ్మకం ఉంటే మీకు తెలిసినటువంటి వాట్సాప్ గ్రూప్ లో కావచ్చు, ఇన్స్టాగ్రామ్ లో కావచ్చు, ఈ నా వీడియోని షేర్ చేయండి. అదే మీరు నాకు చేసినటువంటి హెల్ప్. కాబట్టి ఈ రోజు నుంచి మనకి మెటీరియల్ అప్లోడ్ చేస్తాను. ఈ మెటీరియల్ అయిపోయిన తర్వాత స్కూల్ అసిస్టెంట్ బయాలజీ వారికి కంటెంట్ విషయంలో కేవలం ఇంటర్ స్థాయిలో ఉన్నటువంటి అంశాలని కాన్సెప్ట్ వైజ్ గా మీకు అందించడానికి అయితే ప్రయత్నం చేస్తాను. I wish you all the best. Thank you, thank you one and all.